అట్లా ఉంది. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అందరూ వంటలు చేశారా, తిన్నారా, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో గాయస్, ప్లీజ్ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇగో మీతో మాట్లాడతా మాట్లాడతా బట్టలు మొత్తం మడతేసేసా. అంతే కదా, మీరందరూ ఇట్లా సపోర్ట్ చేసుకుంటే ఇంట్లో పనులు చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు బట్టలు మడతేయడం అంటే చాలా ఇసుక అనమాట. ఇప్పుడు తీసుకెళ్తానా ఈ బట్టలన్నీ బ్యాగులో పెట్టేసి, ఇగో చూడండి రేపు పెళ్ళి బట్టలు, రేపు ఊరికెళ్ళగానే స్నానం చేసినవి, ఇడిసిన బట్టలు, తర్వాత పెళ్లి బట్టలు, ఇవన్నీ ఉతికి మళ్ళా ఎక్కడెక్కడ సర్ది పెట్టాలంటే అబ్బా చిరాకు వస్తుంది నాకైతే. నాకైతే ఈ బట్టలు ఉతకాలన్నా మడతేసి పెట్టాలన్నా చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. నాలాగా మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చాలా చాలా కష్టపడుతున్నా ఫ్రెండ్స్, మీకు తెలియట్లేదు కానీ ముగ్గురు పిల్లలతో చాలా కష్టపడుతున్నా. ప్లీజ్ అబ్బా అందరూ సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి కొంచెం ఇట్లా ఉన్నదాన్ని కొంచెం హైలో లేపండి అబ్బా. అందరు తిన్నారా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ ఇగో చూడండి, మా హస్బెండ్ వాళ్ళు మొన్న ఊరు బయటికి వెళ్ళారనమాట, చేపలు పట్టడానికంట. అక్కడికి వెళ్ళినప్పుడు సీతాఫలాల చెట్టు ఉంటే కాయలు తీసుకొచ్చారు. కానీ మాగలేదు. మా అమ్మ అయితే బియ్యంలో పెట్టిన తర్వాత, సారీ, మనం యాక్చువల్గా అయితే బియ్యంలో పెడతాము. మా అమ్మ అన్నిటికీ లోపల సున్నం పూసింది. సున్నం పూసి బియ్యంలో పెట్టేసాము. ఒక 5 అయితే మాగాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, తీయగా. చూడండి, తినండి ఫ్రెండ్స్ మీరు కూడా.
చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఆ కాయలన్నీ ఊరికి తీసుకెళ్తున్నాను. సీతాఫలాలు అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కానీ ఆ చెట్టుకి ఇంత కాయలు అయ్యేసరికి కోసేస్తున్నారు, అవి మాగట్లేదు, చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరికీ హ్యాపీ దసరా. అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ మా అమ్మ తీసిచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. 1500 చెప్పాడు, 1000 తీసుకున్నాను అనమాట. అస్సలు ఎంత బాగుంటుందంటే కట్టుకుంటే లుక్ సూపర్ ఉంది. నేను ఎక్కువ శారీస్ కట్టను ఫ్రెండ్స్, నాకు శారీ కట్టను చేత కాదు అసలు. ఇప్పుడు నుంచే కదా, ఫస్ట్ నుంచి కూడా. ఇక వచ్చిన కాడికి ఎట్లా ఉంటా కట్టుకోవాలి కదా అన్నట్టు కట్టుకుంటున్నా అనమాట. హలో గాయస్, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరంతా సపోర్ట్ చేయండి కదా మన ఛానల్ కొంచెం గ్రో అయ్యేది. ఊరికి వెళ్తా బట్టలన్నీ ప్యాకింగ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్, అన్నీ అయిపోయాయి మీతో మాట్లాడుతూ. ఇక కొన్నే ఉన్నాయన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. తిన్నారా, ఏం చేస్తున్నారు, పరిచయాలు పెంచుకుందాం ఫ్రెండ్స్. ఇక రెండే రెండు చీరలు. ఇది ఇవాళ కట్టుకొని గుడికి వెళ్దాం అనుకున్నాను. ఊరు దగ్గర, మా ఊరు దగ్గర అయితే దుర్గమ్మ తల్లికి మార్నింగ్ ఈవినింగ్ కుంకుమ అర్చన జరుగుతుంది. నాకు అక్కడ వెళ్ళడానికి కుదరలేదన్నమాట. ఇక ఇక్కడికి వచ్చినాక వెళ్ళామంటే కొంచెం ఇక్కడ కూడా కుదరలేదు, ఫుల్ వర్షాలు పడినాయి. ఇగో నిన్న ఇవాళ వెళ్ళానమాట. మణికొండలో టెంపుల్ చాలా బాగుంది, దుర్గమ్మ టెంపుల్. నాకైతే చాలా బాగా నచ్చింది. నిన్న ఇవాళ వెళ్ళాను. రాజీ, మనం అక్కడికి వెళ్ళి ఫోటో తీద్దాం అనుకున్నాం కదా రాజీ. మాకు బ్యాక్ సైడు దుర్గమ్మకి అది పెట్టారనమాట, అమ్మవారిని విగ్రహం పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అది ఫోటో కానీ వీడియో కానీ తీసి అప్లోడ్ చేద్దామంటే మనకి అక్కడికి వెళ్తే ఏమంటారా అన్న ఫీలింగ్ అనమాట నాకు. మన ఊరైతే ఓకే, మనం బయటకు వచ్చాం కదా, బయటకు వస్తే ఎవరైనా అంటారేమో అన్న టెన్షన్ నాకు.
Paper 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 soaps. నాకు అర్థం కాదు, ఇవి వేసి ఇట్లా వాటర్ వేసి కడగగానే కరిగిపోతాయి, అదేంటో మరి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, నాకు ఇది ఒక డౌట్. ఇప్పుడు నుంచి మన ఛానల్లో లైవ్లో కొత్త కొత్త డౌట్స్ నాకు వస్తున్నాయి అన్నమాట. మీరు ఖచ్చితంగా నాకు క్లియర్ చేయాలి. హలో గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అందరు తిన్నారా? మీరంతా మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తే కదా ఫ్రెండ్స్ మనం కొంచెం ముందుకెళ్ళేది. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఎంత తిక్కల్దానో ఇప్పుడే అనిపిస్తుంది. ఊరికి వెళ్ళాలని అనుకున్నాము, అంటే మా హస్బెండ్ వస్తా అన్నాడు అనమాట. వస్తా అంటే నేను కార్లో వెళ్తే అయిపోతుందిలే అనుకున్నాను. ఇక తనకి పని ఉందనేసి టికెట్ బుక్ చేసుకోమన్నాడు. బుక్ చేశాను కానీ 2000 పెట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి చేశానో తెలుసా? హైదరాబాద్ నుంచి సిఎస్పురం చేసుకోకుండా సిఎస్పురం నుంచి హైదరాబాద్ చేసుకున్నా. ఇది ఎక్కడ మైండ్ ఎక్కడ పెట్టి చేశానో నాకు అర్థం కావట్లేదు. నాకైతే ఫుల్ డిసప్పాయింట్, ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఊరికి ఒక్క రోజులో 6000 లాస్. ఇప్పుడు అవి టికెట్లు పోగా మళ్ళీ ఇప్పుడు 4000 పెట్టేసి 1300 1400 ఉంది ఒక టికెట్. ఇప్పుడే చేశాను అనమాట, ఇంతకు ముందే 1400 పెట్టి చేశాను ఫ్రెండ్స్. మొత్తం 6000. మా పిల్లలకి నిజంగా బట్టలు కూడా తీసుకోలేదు శుద్ధంగా. దాంట్లో ఒక 3000కి బట్టలు తీసుకొని 3000 సీట్ అది టికెట్ బుక్ చేసుకుంటే అయిపో. అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్ దేనికైనా. మన సొమ్ము మనం తినాలన్నా అదృష్టం ఉండాలి. ఏం చేద్దాం, బ్యాడ్ లక్. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ కొంచెం. బట్టలన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్, ఇక అయిపోయాయి. మీకు నేను ఇందాక చెట్టు తెచ్చాను, చూపిస్తాను. ఏంటి అవి?
రబ్బర్ బ్యాండ్స్ రెండు జడేసి.
అయ్యి అసలుకి ఎందుకు
అది కావాలి అసలు.
ఇది చూపిస్తాను మన సబ్స్క్రైబర్కి. ఇగో చూడండి ఫ్రెండ్స్, రబ్బర్ బ్యాండ్స్ తెచ్చింది, పిచ్చి పిచ్చి అన్ని.
పాల డబ్బా.
పాల డబ్బా. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఎందుకు అసలు? అదొకటి, ఇదొకటి. సోప్స్. ఇక మా అమ్మ అయితే అసలుకే దొరకవు సోప్స్ అని లక్స్ సబ్బులు తెచ్చుకుంది. హైదరాబాద్ నుంచి మా ఊరు తీసుకెళ్తుంది, ఊరు అట్టు. ఇంత పిచ్చి మాలోకాలే నాలాగే అందరూ.
ఓపెన్ చేసిందా?
చేయలేదు, ఓపెనే చేయలేదు అసలు.
ఒక్కడు రాధి తీసిందా?
ఎవ్వరు తీయలేదు, అవి నా దగ్గరే ఉన్నాయి.
తీసిన టైం మన చెరుకు
ఎవ్వరు చేయలేదు, ఈడే ఉన్నాయి.
ఇంత వెలిగిన్నాయి.
రాజీ ఇందాక చెట్లు చూపిస్తాయి. చీర మట్టేసి బయట ఉన్నాయి చెట్లు. రెండే రెండు తీసుకున్నా. ఇంకా నా కార్లో అయితే ఒక 5-6 చెట్లు తీసుకుందాం అనుకున్నా, రెండే రెండు చెట్లు. ఈ శారీ నిన్న కట్టుకున్నా అనమాట, చాలా బాగుంటుంది ఇది. కాకపోతే ఇది సరిగా మడతేయలేదు.
మంచి స్మెల్ వస్తుందమ్మా. ఏదో స్మెల్,
శారీ చాలా మెత్తగా ఉంది, కాకపోతే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇగో పీసులు ఊరికే లేసి వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది చూడు, మంచి స్మెల్ వస్తుంది.
అయిపోయినాయా? ఉండు, ఛీ గలీజ్ స్మెల్ వస్తుంది అసలుకి. అవి అవాయిడ్ చేయాలి ఫ్రెండ్స్ అసలుకి అలాంటివన్నీ. పేపర్ సోప్స్ అంట, ఏం సోప్స్. అయిపోయినాయి బట్టలన్నీ రాజీ, అయిపోయినాయి అన్నీ.
అయిపోలే, నేను వేసుకున్న బట్టలు
లేవు అన్నీ. ప్యాకింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక
పాల డబ్బాలు, నా పాల డబ్బాలు, బట్టల డబ్బాలు.
అబ్బా ఇంకా ఉన్నాయా? ఇంకెన్ని ఉన్నాయి? ఇప్పుడు దాకా లేవని. అక్కడ పోయిద్దాం గుడి దగ్గరికి, ఆ వీడియో తీసుకుని వద్దాం.
స్టార్ట్ చేస్తాను, రెడీ అయితే
అన్నమైందా?
ప్లీజ్ నేను అలా గురి పెట్టుకోతా.
ఆడ అక్కడ పోయి దుర్గమ్మ దగ్గర ఫోటో తీసుకుని వద్దాం, బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చూపిస్తాను లైవ్లో. ఇట్లానే వెళ్దాం కిందికి. నేను లైవ్ అయితే ఆఫ్ చేయను అనమాట. ఇప్పుడు కిందికి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి మీకు కూడా చూపిస్తాను మేమున్న ఏరియా. అలాగే వెళ్దాం. ఆ లైవ్ అట్లానే ఆన్ చేస్తుంటాను, మీరు చూసేయండి. రాజీ అయిపోయిందా వంట? అన్నమైందా రాజీ?
ఉడుకుతుంది.
సరే పెట్టేసి పక్కన ఇటు పెట్టు, మనం పోయి ఫోటో తీసుకొని వద్దాంపా. ముందు ఫోటో తీసుకొని వస్తే అప్పుడు పని చేసుకోవచ్చా. చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఇలాగా నేను ట్రై చేస్తాను.
అవసరం
నాకు వద్దులే,
మళ్ళీ వచ్చి ఈ కొన్ని బట్టలు మట్టేసేస్తే అయిపోతాయి. Bag ready. చలో చలో కమలమ్మ, వయ్యారి పిల్ల కమలమ్మ, హలో హలో బాబు.
ఆడ పెట్టేస్తే బాగుంటుంది.
బిర్యానీ అదిరిపోయింది. ముందు బిర్యానీ.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని కొంచెం ముందుకు పోనిద్దాం.
సీతాఫలం తిన్నా ఫ్రెండ్స్, బాగుంది టేస్ట్. ఇదో చూపిస్తా, ఇంకో మొబైల్ తీసుకురా. రైస్ అయితే పెట్టేసుకున్నాము 3 గ్లాస్. ఇందులో బోటి కూర చేశాడు మా హస్బెండ్, చాలా అంటే చాలా బాగుంది. కూర అయితే అయిపోయింది. మరి వెళ్దాం, ఎలా వెళ్దాం. ఇదో చూడండి, డ్రెస్సులు కూడా అన్ని వరుస పెట్టేసాం. ఇందులో ఎవరు ఏంటో తెలియదంట, మా పిల్లలు మొత్తం వరుస పెట్టేశారు, బాత్రూంలో ఉన్నాయి మొత్తం. ఇప్పుడు మీకు చెట్టు చూపిస్తాను చూడండి. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఏ సౌండ్ తగ్గి, సౌండ్ మొత్తం తగ్గి, కాపీరైట్ పడుతుంది. ఇగో చూడండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. నాకు చెట్లు అంటే నాకు చాలా ఇష్టము. ఇవి మందారం పూలు దేవుడికి పెట్టవచ్చని తీసుకున్నాను అనమాట.
నేను ఫస్ట్ అమ్మ ఒకటి ఉండు.
ఇది ఒకటి.
మా రాజు రాలేదు, మన పోదాం పాను.
ఇగో చూడండి, ఇది పింక్ అంట, చూద్దాం ఏ పింక్ వస్తుందో తెలియదు, బట్ నేనైతే తీసుకున్నాను. ఇది వరకు ఇట్లాంటి కలర్ మా ఇంట్లో ఉంది రాజు, ఇట్లాంటి కలర్ ఉన్నది కదా, లైట్ కలరు. మళ్ళీ అదే తెచ్చిన, మిద్ది మీద కాదు కింద.
మిద్ది మీద ఉన్నది పోయింది. ఏం రాదంట మనం.
దా వస్తావా కదా ఒకసారి రా, టైం ఎంతైంది? ఏ రండి. మనమైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నాం.
నీకేం వస్తుంది నీకు?
సౌండ్
కొడుతుంది వచ్చి దొబ్బుతా చెప్తుందేమో నువ్వు.
లైవ్ కిందికి అయితే వెళ్తున్నాం అన్నమాట లిఫ్ట్లో. మేము ఉండేది 5th floor. ఇక్కడ నుంచి కిందికి ఎక్కలేము, దిగలేము. ఇది ఉంది కాబట్టి సరిపోయింది. నాకు ఈ లిఫ్ట్లో పోవాలన్నా భయమే ఫ్రెండ్స్, ఎప్పుడు లొల్లి పెట్టుకుంటానే ఉంటాను. ఇక చూడండి వెళ్తున్నాం లిఫ్ట్లో. చిన్నగా దాన్ని గట్టిగా
అవును కదా, దీనికి కూడా
ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము గుడి దగ్గరికి. చూద్దాం, ఒక పిక్ అన్నా తీసుకొని వద్దాం అనేసి. నైట్ పూట ఇక్కడ సిటీలో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఉండే కాడ ఫుల్
అమ్మ కుక్కను కాదు.
ఫుల్ పార్కులు ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇదంతా మనకి ఈ ఫ్యాక్టరీ.
నా తెలియదు, నువ్వు పిజ్జా వచ్చేటప్పుడు
తెస్తున్నానులే.
ఏదో వంట రెండు.
ఒకటే ఇంకెన్ని తెస్తారు వాళ్ళు?
సరే, బాయ్, సీ you.
అక్కడ ఫ్యాక్టరీ ఏంటంటే, ఫ్యాక్టరీ కాదు, రూము. మనము షూటింగ్స్కి పనిచేస్తాయి కదా బాక్సెస్, అవి ఉంటాయంట.
నాన్న చెప్పిండు నీకు చేస్తాను కదా.
ఇక వీళ్ళు గోల చూడండి ఎట్లా ఉందో.
తెచ్చి నాకు నీకు అంట, నీ నాకు అందరికని చెప్పి
ఏయ్, సౌండ్ ఏమకండి.
ఇది కూడా.